ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణాభివృద్ధి పేరుతో చిరు వ్యాపారులకు అన్యాయం చేశారని చిరు వ్యాపారుల యూనియన్ అధ్యక్షులు గాలి వెంకటరామిరెడ్డి ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ కార్యాలయం నందు నిరసన తెలియజేశారు. ఇక అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయం నందు వినతి పత్రం అందజేశారు. ఇక ఈ సందర్భంగా వెంకటరామిరెడ్డి మాట్లాడుతూ పట్టణంలో దాదాపు ఇరవై సంవత్సరాల నుండి సుమారు వెయ్యి మంది చిరు వ్యాపారులు వివిధ ప్రాంతాలలో జీవనం సాగిస్తున్నారని, కొన్ని రోజుల క్రితం పట్టణాభివృద్ధి పేరుతో సైడ్ కాలువలపై ఉన్న చిరు వ్యాపారుల బంకులను కూడా తొలగించడం వారు రోడ్డు మీద పడ్డట్టు తెలిపారు. పట్టణంలోని చాలా ప్రాంతాలలో పలుకుబడి ఉన్న వారికి తొలగించకుండా చిరు వ్యాపారులను తొలగించడం పట్ల కుటుంబం గడవలేని పరిస్థితి ఏర్పడిందని, చిరు వ్యాపారస్తులు కష్టాలు ఎవరికి చెప్పుకోవాలి, ఇక్కడున్న నాయకులు వారి స్వార్థం కోసం చిరు వ్యాపారులను ఇబ్బందులు గురిచేస్తున్నట్లు తెలిపారు. రేపటి నుండి షాపులను పెట్టుకుంటామని, అరెస్టు చేసిన సిద్ధంగా ఉన్నామని, పేద ప్రజలకు న్యాయం చేయాలని వెంకటరామిరెడ్డి డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో చిరు వ్యాపారులు పాల్గొన్నారు.
ఈ ముసుగులో రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఇక్కడ ఉన్న నాయకులు కొంతమంది రాజకీయం చేస్తున్నారు. వాస్తవంగా చెప్పాలంటే రెండు వేల మంది పేదలు ఈరోజు రోడ్డు మీద, ఈ రోడ్డు మార్జిన్ మీద అంటే కాలువల పైన బంకులు పెట్టుకుని దాపుకున్న ఎంతో ఇరవై సంవత్సరాల నుంచి బతుకుతున్నారు వాళ్ళంతా కూడా ఇరవై సంవత్సరాలు. ఈరోజు గడ్డన్ సెంటర్లో ఉన్న స్వీట్ అంగళ్ళు ఇరవై ఉన్నాయి. అదేవిధంగా కమ్మన్ సెంటర్లో ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని బతికే వాళ్ళు దాదాపు ఒక నూట యాభై రెండు వందల మంది ఉన్నారు. అటు వచ్చి ఆటో డిపోకి వెళ్ళి దా వాళ్ళు నూట యాభై కొంతమంది పైన ఉంటారు. అంటే అదేవిధంగా కరెంట్ ఆఫీస్కి వెళ్ళి ఒక ముప్పై నలభై మంది ఉంటారు. ఈ విధంగా మార్కప్లో ఒక వెయ్యి మంది బజార్లో బతుకుతున్నారు. బజార్లో బతకమంటే అన్ని వాళ్ళు నిజంగా తెగించి బతకడం అంటే చాలా ఇది ఒక ఫ్యాక్టరీ కాదు. ఎంత ఓ ఫ్యాక్టరీ అయితే ఫ్యాక్టరీ అది వేరే విషయం, ఫ్యాక్టరీ కాదు ఇదంతా కూడా. మరి అన్ని వదిలిపెట్టి పాపం బజార్లో బతుకుతూ ఆరు నెలలకు ఒకసారి గవర్నమెంట్ మున్సిపాలిటీకి వెయ్యి రూపాయల డబ్బుల పైన పన్ను చెల్లిస్తూ ఆ విధంగా ఉన్న ఈ బతుకుల్లో వీళ్ళు వచ్చేసి అకారణంగా ఎటువంటి కారణం లేకుండా, కానీ మనమే రాజకీయం చేసే వాళ్ళం కూడా కాదు. వీళ్ళలో కాంగ్రెస్ పార్టీలో, లేదంటే టీడీపీ వాళ్ళు, లేదంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, లేదంటే ఇంకొక బీజేపీ కమ్యూనిస్టులు కాదు. వీళ్ళంతా కూడా వీళ్ళ సాధారణమైన వ్యక్తులంతా కూడా అటువంటి వాళ్ళ రాజకీయం చేసి ఎవడో ఒక అనామకుడు దానపోయేవాడు ఒక అర్జిస్తే దాని మీద పెట్టుకొని ఈరోజు మార్కప్ టౌన్లో ఈ యొక్క మార్కప్ యొక్క మున్సిపాలిటీ యొక్క స్థలాలు అయ్యప్ప దేవాలయం మార్కప్ మున్సిపాలిటీ, పక్కన సాధికారం మున్సిపాలిటీ, పక్కన టీటీడీ గవర్నమెంట్ ల్యాండ్ అది, ఆ పక్కన ఉంటే కందులబడి హాస్పిటల్ మొత్తం గవర్నమెంట్ ల్యాండ్, ఎకరా పొలం అది. ఆ విధంగా మొత్తం వరుస పెట్టి ఆవిడ చెప్పాలంటే దాదాపు ఇరవై ఇరవై ఉన్నాయండి ఈ మార్కప్లో. ఆ ఇరవై జోలికి పోకుండా దీనికి అక్క కారణం ఏంటని చెప్పేసి కనీసం మాలాంటి పిలిచి ఒక మీటింగ్ పెడితే మేము చెప్తాం కదా మార్కప్ టౌన్ యొక్క అభివృద్ధి, మార్కప్ టౌన్ ఏ విధంగా ఇలా తొలగించకుండా ఇలా జోలికి రాకుండా టౌన్ అభివృద్ధి చేయడానికి అవకాశాలు అపారంగా ఉన్నాయి.